నమస్కారం, మన తాండూర్ న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ జనజాతర సభను విజయవంతం చేయండి. ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ నెల పదకొండున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జరిగే జనజాతర భారీ బహిరంగ సభ ప్రాంగణం హెలీప్యాడ్ను అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్, సీఎం ముఖ్య సలహాదారుడు, చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మరియు state finance commission member Ramesh Maharaj, doctor Mahesh మరియు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి పరిశీలించి అనంతరం ఎమ్మెల్యే ప్రజాభవన్లో ప్రెస్ మీట్ నిర్వహించి సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో state finance commission member M Ramesh Maharaj, parliament incharge Mahesh, T P C C O B C cell convener Sunitha Sampath, municipal chairperson Swapna Parimal, D C C B జిల్లా డైరెక్టర్ రవీందర్ గౌడ్, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బహిరంగ సభకు ప్రియాంక గాంధీ గారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు, party A I C C general secretary, Telangana incharge Shrimati Deepa Das Munshi గారు, పెద్దలు సభాపతి గారు ప్రసాద్ అన్న గారు, స్థానిక శాసనసభ్యులు, ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న శాసనసభ్యులు, కంటెస్టెడ్ క్యాండిడేట్లు, ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ కాబోతున్నారు. ప్రధానంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత, అవసరం. ఇండియా కూటమి రేపు జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ తర్వాత నూటికి నూరు శాతం అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నదనేది స్పష్టంగా ఈ ప్రాంత ప్రజలకు తెలియజేయాలని, ప్రధానంగా గత ఐదు నెలల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లోపట కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఆశీర్వదించిన ఈ ప్రాంత ప్రజలకు కృతజ్ఞత తెలియజేయాలని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోపట కేంద్రంలో అధికారంలో రాకబోతున్న రాబోతున్న ఇండియా కూటమిలో ఈ పార్లమెంటు సభ్యుడు నూటికి నూరు శాతం ఉండాలని చెప్పి ప్రజలను కోరుకుంటానికి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు, ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. ప్రధానంగా ఈ దేశంలో స్వేచ్ఛా స్వతంత్రాలు, లౌకికవాదం వెలసిల్లాలని నెత్తురుంటే నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి రావాల్సి ఉన్నదనేది స్పష్టంగా దేశవ్యాప్తంగా జరిగిన మూడు విడతల ఎన్నికల్లోపట రెండు వందల ఎనభై స్థానాలలో జరిగిన ఎన్నికలల్లో దాదాపు నూట యాభై స్థానాలకు పైన ఇండియా కూటమికి రాబోతున్నాయనేది స్పష్టంగా అర్థమవుతున్నది. ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో రేపు జరగబోయే ఎన్నికల లోపట ఇండియా కూటమికి బలమిస్తానికి ఈ రాష్ట్రం నుంచి పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని, ఐదు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని బలోపేతం చేయాలనే ఒక ఉద్దేశంతో రాబోతున్న ప్రియాంక గాంధీ గారి మీటింగ్ను పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి, ఏదైతే చెప్పినామో ఆ చెప్పిన కార్యక్రమాలని కూడా చేస్తున్న సందర్భంలో లోపట ఉచిత బస్సు కావచ్చు, మహిళలకు దాదాపు నలభై కోట్ల మంది, అంటే ఉన్న రెండు కోట్ల మంది మహిళలు ఒక్కొక్కరు ఇరవై ఇరవై సార్ల ప్రయాణం చేసి నలభై కోట్ల ప్రయాణాలు జరిగి నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మహిళలకు వెచ్చిస్తున్న సందర్భం కావచ్చు. రెండు వందల యూనిట్లు మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి కరెంటు బిల్లులు దాదాపు రెండు వేల రూపాయల వరకు ఖర్చును తగ్గించిన విధానం కావచ్చు. రెండు వేల ఐదు వందల ఇండ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం పదేళ్ల తర్వాత, ఎందుకంటే గత ప్రభుత్వం ఒక్క ఇండ్లు కూడా కట్టిన దాఖలాలు లేని సందర్భంలో పట మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి రేపు జూన్ నాలుగో తేదీ నుంచి శాంక్షన్స్ ఇవ్వబోతున్న సందర్భం కావచ్చు. పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కావచ్చు. నిన్నను మొన్ననే చూసినారు, రైతు బంధును మీద అనుమానాలు వ్యక్తీకరించిన అందరికీ కూడా నూటికి నూరు శాతం రైతు బంధు ఏ విధంగా పడ్డదో ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం రేపు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీని అంతకు వారం రోజుల ముందే కంప్లీట్ చేసే చూయించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయబోతున్న విధానాలను శ్రీమతి ప్రియాంక గాంధీ గారు చెప్పబోతున్న సందర్భంలో పట ఈ తాండూరు నియోజకవర్గంతో పాటు వికారాబాద్, పరిగి చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని చెప్పి, రేపు జరగబోయే ఎన్నికల్లో పట ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు సభ.
A I C C general secretary Shrimati Priyanka Gandhi తాండూరుకు రావడము, రేపటి విషయంలో కూడా పర్యవేక్షణ చేయనికే ఈరోజు నేను, నాతో పాటు పెద్దలు ప్రభుత్వ సలహాదారుడు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా స్థానిక మున్సిపల్ చైర్పర్సన్, మరి అదేవిధంగా పెద్దలు రమేష్ మహారాజ్ గారు, డాక్టర్ సంపత్ గారు, సునీత సంపత్ గారు, సుభాషు కొండలరెడ్డి గారు, మరి మైపాల్ రెడ్డి గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ మహేష్ గారు, వారితో పాటు చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చారు. మేము పోయి మీటింగ్ జరిగే ప్లేస్ చూడడం జరిగింది. అట్లనే హెలిప్యాడ్ను కూడా చూసి రావడం జరిగింది. ఒక్కటి మాత్రము చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పైన పూర్తి విశ్వాసం ఉన్నది. ఉన్నందుకే శ్రీ రేవంత్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసిన సందర్భం ఉన్నది. వారి మాటలను రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు, ఇంకా నమ్ముతారు. ఐదేళ్ళ కాదు పదేళ్ళు పదిహేను ఏళ్ళ దాకా కూడా నమ్మే పరిస్థితి ముందు రోజుల్లో రాబోతున్నది. మరి ఆరు గ్యారంటీ స్కీమ్స్ లోపల ఒక్క రెండు ఈ రంగారెడ్డి జిల్లాకు, మహబూబ్నగర్ జిల్లాకు రాలేవు. అవి కొద్దిగా అపోహ ఉన్నది ప్రజల లోపల, ఇవి వస్తాయా రావా అని చెప్పి. తప్పకుండా ఎలక్షన్ కోడ్ పోగానే ఈ రెండు వందల యూనిట్ల కరెంటు అనుకోండి, లేకుంటే రెండు లక్షల రుణమాఫీ అనుకోండి, లేకుంటే ఆరు గ్యారంటీలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి, ప్రతి ఒక్కటి ప్రతి ఇంటికి ఆ రోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇక్కడ మనోహర్ రెడ్డి గారు కానీ, నేను ఎమ్మెల్యేగా వికారాబాద్ కానీ, పరిగి ఎమ్మెల్యే మన రామ్మోహన్ రెడ్డి గారు కానీ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పినాము, మీ ఇంటికి తెచ్చిస్తాము ఆరు గ్యారంటీలు, మేనిఫెస్టోలో ఉన్న రెండు లక్షల రూపాయలు మీ ఇంటి దాకా తెచ్చిస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగానే తీసుకొని వస్తాము. కానీ కొంత కష్టమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఇంతకుముందు ప్రభుత్వం ఎవరిదైతే ఉండేనో అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడున్న ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి పోయిన సంగతి అందరికీ తెలుసు. ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితులల్లో మరి భగవంతుడు మంచి ధైర్యం ఇచ్చిండు. ఈ రాష్ట్రాన్ని మంచి పురోగతిలో తీసుకుపోనికే ప్రయత్నం చేస్తూ చేస్తున్నాడు. మరి ప్రజల విశ్వాసం కూడా ఆయన పైన ఉన్నది. మరి రేపు జరగబోయే శ్రీమతి ప్రియాంక గాంధీ మీటింగ్లో పట్ల తాండూరు నుంచే పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా చాలామంది రానికి ఇష్టపడుతున్నారు. అట్లనే వికారాబాద్ నుంచి కూడా మేము మా దగ్గరికి వెళ్ళి ఒక పదివేల మంది అక్కడి నుంచి, పరిగి నుంచి ఒక పదివేల మంది అక్కడి నుంచి రావడం జరుగుతుంది. మిగతా నియోజకవర్గాలకు వెళ్ళి స్వచ్ఛందంగా నాయకులందరూ వస్తారు. వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మీటింగ్లో పాల్గొంటారు. మరి మాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది. ఈ చేవెళ్ళ నియోజకవర్గం అభ్యర్థి ఎవరైతే ఉన్నారో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆయన విజయం ఉన్నది. దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. మరి మంచి నాయకుడు, మనసున్న నాయకుడు, ప్రజల బాగోగులు తెలుసుకొని వాళ్ళ వాళ్ళను ఆదుకునే పరిస్థితి ఈ డాక్టర్ రంజిత్ రెడ్డి గారి ఐదు సంవత్సరాలు మనం చూసినాం. మరి వారికి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు దీవించి ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపిస్తారనే ఆశ, పూర్తి విశ్వాసం మాకున్నది. మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అతి అనతి కాలంలో పట్టిన జాతీయ నాయకుల పట్ల ఒకరిగా పరిగణించబడుతున్నారు. ఎవరో నిన్ననే చెప్తున్నారు, జాతీయ నాయకుల్లో పదిహేడవ ర్యాంకు లోపల ఉన్నాడు మన రేవంత్ రెడ్డి అని చెప్పేసి. ఇది మామూలు విషయం కాదు. ఇది జాతీయ నాయకులు అంటే అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కాబట్టి మరి ఇంత షార్ట్ పీరియడ్లా పీసీసీ ప్రెసిడెంట్ కావడము, ముఖ్యమంత్రి కావడము, జాతీయ నాయకుల్లో కూడా పదిహేడవ స్థానం సంపాదించడము, మరి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడము, ఇవి మామూలు విషయాలు కాదు. ప్రజలు దీన్ని గమనించాలి. పూర్తి విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మరి ఇక్కడ కానీ లేకుంటే మిగిలిన తెలంగాణలో ఉన్న పదిహేడు సీట్ల లోపల పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు మీరు రేవంత్ రెడ్డి గారికి ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని చాలా తొందరగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలకు అందించే పని తప్పకుండా చేస్తాడు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి దేశం చాలా క్లిష్ట పరిస్ పరిస్థితులలో ఉన్నది. నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తున్నారు. ఇవాళ మతం పేరు మీద ఓట్లు అడిగే పరిస్థితి నరేంద్ర మోడీకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీకు అందరికీ తెలుసు, ఈ దేశ మట్టిలో పట్టినే గాంధీ కుటుంబం రక్తం ఉన్నది. ఆ కుటుంబాన్ని ఈ పరిస్థితి చాలా మీకు అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు ఒక నాలుగైదు సంవత్సరాల కిందట కరోనా టైంలో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని వాళ్ళ మీద సిబిఐ ఎంక్వైరీ పెట్టి ఆఫీసులలో పిలిచి గంటలు గంటలు కూర్చొని సంగతి మీ అందరికీ తెలుసు. అఫీషియల్ బిల్డింగ్ రాహుల్ గాంధీని ఖాళీ చేయించిన విషయం తెలుసు. మరి రాహుల్ గాంధీ గారు మీకు తెలిసిన విషయమే, భారత్ జోడో యాత్ర పెట్టి నాలుగు వేల కిలోమీటర్లు ఇక్కడ ప్రాంతంలో కన్యాటు కన్యాకుమారి నుండి కాశ్మీర్ దాకా, మరి అదేవిధంగా ఉత్తర భారతదేశంలో కూడా వారు ఈ భారత్ జోడో కార్యక్రమాన్ని చేపట్టిండు. దీని అర్థం ఏంటంటే
గాంధీ గారు రేపు ఒంటి గంటకు మన తాండూరు పట్టణానికి రావాల్సి రావడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ స్పీకర్ గారు, గౌరవ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేస్తున్నటువంటి ఎంపీ గారు, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఇలా ఉన్నటువంటి ఎమ్మెల్యేస్, కాంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి తాండూరు నియోజకవర్గం నుంచి దాదాపు ఒక యాభై వేల మంది జనాలు స్వచ్ఛందంగా మేము వస్తామని చెప్పి పోటీ పడి ఏ గ్రామానికి వెళ్ళినా కానీ స్వచ్ఛందంగా మేము వస్తాం, ఖచ్చితంగా ప్రియాంక గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు మన్మరాలు తాండూరుకు రావడం మాకు ఎంతో కూడా సంతోషం. ఖచ్చితంగా మేము వచ్చి కృతజ్ఞత భావంగా భావంగా ఖచ్చితంగా మేము వచ్చి వస్తామని చెప్పి ఉవ్వెత్తున చాలా ఉత్సాహంతో ఖచ్చితంగా ఉన్నారు. దాంతోపాటు పరిగి వికారాబాద్కి వెళ్ళి కూడా వారందరూ కూడా రావడం జరుగుతుంది. దాదాపు ఒక లక్ష మందితోని రేపు సభ దిగ్విజయంగా జయప్రదం చేయాల్సిందిగా మీకు కూడా మీరు పత్రికా విలేకరులు కూడా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి ఏ గ్రామానికి తిరిగినా కానీ కాంగ్రెస్ పార్టీ జనాలు తక్కువ కాలంలో ఒక వచ్చి నాలుగు నెలలైనా సరే ఒక మంచి ఆదరణ ప్రజలపై, ప్రజలు పార్టీ పైన, గౌరవ ముఖ్యమంత్రి పైన ఒక మంచి రెస్పాన్స్ ఏ గ్రామానికి వెళ్ళినా కానీ మాకు చేస్తాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు తప్పకుండా చేస్తాడు. ఉన్నటువంటి నాలుగు నెలల కాలంలోనే ఇప్పటికే నాలుగు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఐదో గ్యారంటీగా దాదాపు ఇండ్లు హౌసెస్ కూడా మా గౌరవ శాసనసభలకు అందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. గౌరవ రమేష్ మహారాజు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.